ఆ గురువు చెప్పినటువంటి మాటలతోనే ఆ విద్య నేర్పినటువంటి చదువు, విద్య, ఎడ్యుకేషన్, ఇంగ్లీష్ ఇవన్నీ కూడా ఒక బాలుడు మొదటి గురువు తల్లి అయితే అతనికి విద్య నేర్పి సమాజం నుంచి ఇవాళ గ్లోబలైజేషన్లో అంతర్జాతీయ లెవెల్లో వెళ్ళాలంటే గురువే ప్రధానం. వారు ఉపాధ్యాయుడిగా ఉంటానే ఉంటారు. ఆయన బోధించినటువంటి ఈ బాలురు ఏ యొక్క అంతర్జాతీయ ఇవాళ విశ్వవ్యాప్తంగా కూడా వెళ్ళేసినటువంటి కనుక తోటి విద్యార్థులు సారీ విద్యార్థులు పిల్లలు బాలబాలికలు గురువుని ఎంతైతే గౌరవిస్తారో మీ విజ్ఞానాన్ని ఆ చదువు ద్వారే వీరు అనేకమైనటువంటి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. ఇవాళ ఒక అంతరిక్షం నుంచి, భూమండలం నుంచి అంతరిక్షం దాకా కూడా చదువు ద్వారానే ఘనత సాధించారు. ఒక చిన్న పోలీసు హోంగార్డు నుంచి, ఒక అటెండర్ నుంచి, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక సైంటిస్ట్ అనేది మన మధ్య తరగతి కుటుంబం నుంచే వచ్చారు మహానుభావులందరూ కూడా. ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ కూడా మధ్య కుటుంబం నుంచి, ఒక అబ్దుల్ కలాం కూడా, ఒక అణుపితామహుడైనటువంటి అబ్దుల్ కలాం కూడా మధ్య తరగతి నుంచే వచ్చారు ప్రముఖులందరూ. మీరందరూ కూడా ముఖ్యంగా బాలబాలికలు మీరు ఆటలతో పాటు చదువుని, విజ్ఞానాన్ని పెంపొందించుకొని తద్వారా మీరు ఉన్నత శిఖరానికి వెళ్ళాలని చెప్పేసి మీ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అలాగే ముందుగా మన సాయిశ్రీ రెసిడెన్సీలో ఉన్నటువంటి దంపతులు శ్రీహరి గారు, గ్రేసీ గారు, టీచర్ గారు వచ్చి ఈ యొక్క సన్మాన కార్యక్రమం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
చప్పట్లు కొట్టండి.
అదే అమ్మి బాబా రెండు కుర్చీలు సేమ్ అదే కుర్చీలు, ఒకటి అది ఒకటి. బాలకృష్ణ పక్కన కూర్చున్నాడు.
అవా.